నమస్తే అండి, నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel. Lisiyanthus అని పిలువబడే ఈ అందమైన పూల మొక్కలు మన సిటీజీ గ్రూప్ వారు మనకి అన్ని పట్టణాలలో అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారండి. నేను హైదరాబాద్లో కూడా కొన్నాను, ఇంకా ఖమ్మంలో కూడా కొన్నాను. తెలిసిన వారి కోసం నేను ఇవి తీసుకున్నానండి. ఇవి ఎంతో అందంగా ఉంటాయి మన గార్డెన్లో. అవి నేను ఈరోజు రీపాట్ చేస్తున్నాను. అంటే రాగానే నేను చిన్న మొక్కలు వాటర్ గ్లాసులలో కోకోపిట్ వేసి నాటుకున్నాను. ఇప్పుడు ఈరోజు అనేది మట్టి మిశ్రమం అనేది కలిపి ఉంచుకున్నాను. అందులో నేను మళ్ళీ వీటిని షిఫ్ట్ చేస్తున్నాను మొక్కల్ని. ప్రస్తుతం మనం రాగానే లేట్ చేయకుండా చిన్న మొక్కలు చిన్న చిన్న గ్లాసుల్లో నాటుకోవాలండి. నేను కొన్ని విషయాలు అనేది తెలుసుకుంటూ ఉంటాను, నాకు తెలియకున్నా కూడా నాకు తెలిసిన వాటిని నలుగురికి తెలియజేస్తుంటాను. ఇవి కొత్త రకం మొక్కలు అయినా కూడా మనం పెంచుకోవాలని ఇష్టంతో కొనుక్కొచ్చుకున్నాం కదా, వీటిని మనం సేవ్ చేసుకోవాలి అంటే మనకు తెలియని విషయాలు తెలిసిన వారి దగ్గర మనం తెలుసుకో అడిగి తెలుసుకోవచ్చు. మనకు తెలిసిన విషయము ఇంకొకరికి చెప్పచ్చు, తప్పులేదండి. మీకేమైనా విషయాలు వీటి గురించి అవగాహన ఉంటే చెప్పండి. నేను ఈ మట్టి మిశ్రమం ఎలా కలిపాను అన్నది విషయం కూడా మీకు చెప్తాను. ముందుగా నేను మట్టిని ఎండబెట్టానండి. మామూలుగా ఉండే మట్టి, పాత మట్టినే కుండీలలో ఉండేది తీసి బాగా ఎండబెట్టాను. ఎండలో పెట్టేసి వాటిని మన గోనె సంచిలో వేసేసి జల్లించుకున్నాను, చెత్త రాళ్ళు లేకుండా. మట్టి చాలా మెత్తగా ఉండాలన్న విషయం ఇంపార్టెంట్ ఈ మొక్కలకి. వీటి వేర్లు చాలా సన్నగా వెంట్రుకల్లాగా ఉంటాయంట. అందుకని వీటికి గడ్డలు, మట్టి గడ్డలు కానీ ఇంకా చెత్త కానీ రాళ్ళు కానీ ఉండకూడదని తెలుసుకున్నాను. ఇంకా వీటికి నేను ప్రస్తుతం అప్పుడు తీసుకొచ్చిన రోజు నైటు కోకోపిట్లో వేశాను. అది కూడా నేను వేర్లకి కొంచెము ఫా ఫంగిసైడ్ పౌడర్ అయినా ట్రైకోడర్మా అయినా నీళ్ళల్లో వేసి మనము ఉంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేయాలండి. వేసి వేర్లు అలా కొద్దిసేపు మునిగేలాగా ఒక అరగంట సేపు ఉంచాలి. మనం ఏ మొక్కలైనా తీసుకురాగానే చిన్న మొక్కలైనా పెద్ద మొక్కలైనా ముందు అవి మనకి మొక్కలు తర్వాత ఎలాంటి ఫెస్ట్కి గురి కాకుండా ఉండాలి అంటే నాటే ముందే మొక్కల్ని మనము ఇలాంటి ద్రావణంలో మనం కొంచెం సేపు ఉంచాలన్నమాట. ఇవన్నీ ఏమీ లేని వారు కలబంద నీళ్ళు, కలబంద ఆకుల్ని మె నలిపేసి నీళ్ళల్లో, ఆ నీళ్ళల్లో కూడా కాసేపు ఉంచి వీటిని నాటచ్చు అనమాట. ఇలా చూసారా, కోకోపిట్ మాత్రమే వేశాను, వేర్లు చక్కగా వచ్చాయి. ఇంకా నేను కొంచెం ప్రూనింగ్ చేశాను. చిగురు పైన ఉంటుంది చూడండి రెండు ఆకులు, అది నేను ఆ టిప్ అనేది కట్ చేశాను. నేను సీజర్ అనేది కొంచెం కలబంద ఆకులతో క్లీన్ చేశానండి. అంటే మనము ఎప్పుడైనా కూడా శుభ్రంగా ఉంచాలండి మొక్కల్ని కట్ చేసేది, శుభ్రంగా ఉంచాలి. నైఫ్ అనేది, నైఫ్ కానీ కట్టర్ కానీ శుభ్రంగా ఉంచి వాటితోని కట్ చేసుకోవాలి. రెండు ఆకులు కట్ చేస్తే సైడ్ నుంచి చిగుర్లు వస్తున్నాయి చూసారా. ఇట్లా సైడ్ నుంచి చిగుర్లు వస్తే బుషీగా ప్లాంట్ తయారవుతుంది. లేదంటే ఒకే కొమ్మకి చిన్నగా ఉంటుంది మొక్క, ఒకే కొమ్మ ఉండి ఆ ఒక్క కొమ్మకే పూలు వస్తాయి. నెక్స్ట్ మంతేనండి సీజన్, ఇవి ఫ్లవర్స్ వచ్చే సీజన్. ఇంకా వచ్చే నెల నుంచి మనకి ఫ్లవర్స్ వస్తాయి. మనం అప్పుడు ఫ్లవర్స్ వచ్చాక ఎలా కట్ చేస్తాము, చిగురు తుంచలేము కదా. అందుకని నేను ఆ రెండు చిన్నగా ఉన్నా కూడా మొక్క నాటుకుంది కాబట్టి రెండు ఆకులు కట్ చేశాను, టిప్ అనేది కట్ చేశాను. చామంతులైనా ఇంకా ఏ ప్లాంట్ అయినా మనం ఇలా మొక్కని సరైన నెలలో సరైన సీజన్లో నాటడం చాలా ముఖ్యం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో లెంత్ అవుతుందని మీరు అనుకోకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. ఏ నెలలో నాటాలి, ఇప్పుడు మీరు Lisiyanthus పెంచాలి అనుకుంటున్నారా? ఇప్పుడు అస్సలు చిన్న మొక్కలు తెచ్చుకోవద్దు మీరు, ఎందుకంటే ఇది సీజన్ కాదు, గ్రోత్ అవ్వదిగా. ఎందుకు నెక్స్ట్ మంత్ నుంచి ఫ్లవర్స్ వస్తాయండి. మీరు చామంతి కానీ Lisiyanthus మొక్కలు కానీ ఈ నెలలో మాత్రం చిన్న మొక్కలు ఎక్కడిచ్చినా కొనకండి. ఎందుకు అంటే అవి మనకి పువ్వులు వచ్చినా కూడా మొక్క ఎదగక ముందే పువ్వులు వస్తే మనకి అది గ్రో ఇంకా ఎదగదనమాట. పువ్వులకే బలమంతా వెళ్తుంది పూయటానికి, ఇంకా మనకి మొక్క ఎలా ఎదుగుతుంది? అందుకని ముందు రెండు నెలల ముందు మనము ఈ ప్లాన్ చేసుకోవాలి. రెండు నెలల ముందే ఇవి మొక్కలు తీసుకొని మనం పెట్టాల్సింది. నాకు కూడా తెలియదండి, మొన్ననే తెలిసింది. ఇంకొకటి ఏంటంటే వీటికి చిన్న కుండీ సరిపోతుందటండి, మరీ పెద్దగా పెట్టద్దంట అన్నారు. ఎయిట్ ఇంచెస్ పాట్లో రెండు మొక్కలు పెడితే సరిపోతాయంట. నీళ్ళు మరీ ఎక్కువగా ప పోయకూడదంట, మరీ ఎండలో కూడా పెట్టకూడదంట. అంటే లిమిటెడ్గా నీళ్లు పోస్తూ ఉండాలి వీటికి. మనము కుండి కూడా మీడియం సైజులో పెడుతూ ఉండాలి. మట్టిని మొక్క చుట్టూ కొంచెం మట్టిని దగ్గ ఎత్తుగా ఉండేటట్టుగా మొక్క చుట్టూ ఉంచాలి. అప్పుడు మనకి నీళ్ళు అనేది మొక్క దగ్గర ఎక్కువ నిలవ్వు అనమాట. ఇది ఎక్కువ ఫెస్ట్ ఏం రాదు, కానీ మొక్కని మనం సరైన కేర్ తీసుకుంటే బాగానే పెరుగుతుందండి ఇది. ఈ మొక్కలు అనేది ఇంకా బెంగళూరులో కూడా ఒక రెండు మూడు చోట్ల అమ్ముతున్నారు. నా దగ్గర నెంబర్స్ ఉన్నాయి వీటిది లింకు. మీరు తెప్పించుకోవాలనుకుంటే కొంచెం పెద్ద మొక్కలు తెప్పించుకోండి, చిన్న మొక్కలైతే అస్సలు తెప్పించుకోవద్దు. ఎందుకంటే ఇది సీజన్ కాదు, చిన్న మొక్కలు నాటే సీజన్ కాదు. అందుకని మీకు పదే పదే చెప్తున్నానండి. వీడియో అనేది నేను మీకు యూజ్ అవ్వాలని కొన్ని ఇంపార్టెంట్ అనే విషయాలు చెప్తున్నాను. వీటికి మనము వర్షంలో చామంతి మొక్కలు కానీ ఇవి కానీ చిన్న మొక్కలు. ఈ మొక్క చూసారా ఎంత చిన్నగా ఉందో, అయినా కూడా దీన్ని నేను బతికించాను. సిటీజీ వారు ఇచ్చిన మొక్క ఎంత చిన్నగా ఉందో చూడండి. ఇప్పటికే దగ్గర దగ్గర పదిహేను రోజులైంది మొక్కను నాటి నేను, అయినా కూడా బతికించాను. ఇంత చిన్న మొక్కను కూడా బతికించాను. ఇంకా ప్రూనింగ్ చేశాను. నెక్స్ట్ మంత్ పువ్వులు వచ్చాక మీకు వీడియో చేస్తాను, ఎన్ని మొక్కలు బతికాయన్న విషయం కూడా చెప్తాను. ఇంకా ఇప్పుడు మీరు కూడా ఎంతోమంది నాటారు, కొన్నారు చామంతులు, లిసెంతుస్. ఎలా ఉన్నాయి మీ మొక్కలు, ఎన్ని బతికాయి, మీరు ఎలాంటి కేర్ తీసుకున్నారు, నాకు కొంచెం కామెంట్లో చెప్పండి. ఎందుకు అంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది విషయం అనేది. ఇంకా నాకు తెలియని విషయం కూడా తెలుసుకుందామని ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఇది అండి. వీటిలో నేను మట్టిలో కూడా ఏం కలిపానన్న విషయం చెప్తానండి. నేను నీమ్ పౌడర్ కలిపాను, ఇంకా ఎప్సమ్ సాల్టు, ట్రైకోడర్మా ఇవన్నీ కలిపి, ఇంకా కౌడంగ్ కంపోస్ట్ కూడా కొంచెం వేసాను, కొంచెం కోకోపీట్ వేసాను. ఈ మొక్కలు నాటిన తర్వాత కొన్ని నేను నీళ్ళల్లో ఎప్సమ్ సాల్టును ట్రైకోడర్మా వేసిన నీళ్ళు అనేది వీటికి వేస్తున్నాను. ఎప్పుడైనా మొక్కలు నాటంగానే షాక్కి గురవుతాయి కాబట్టి మీరు మొక్కలు రీపాట్ చేసేటప్పుడు, నాటేటప్పుడు ఇలాంటి వాటరు కొద్దిగా వేస్తే వేస్తే ఆ మొక్కలు అనేది షాక్కి గురి కాకుండా ఉంటాయి. వేర్లు అనేది మళ్ళీ ట్రాన్స్ఫర్ రీపాట్ చేస్తున్నాం కదా, అందుకని. ఇంకొకటి విషయం ఏంటంటే, ఏ మొక్కలైనా కూడా టిప్ కట్ చేసి మళ్ళీ ఆ టిప్ అనేది, ఆ చిగురు అనేది నాటుకుంటే మళ్ళీ మొక్క తయారవుతుందండి, బుషిగా తయారవుతుంది మొక్క. ఇంకో ఆ చిగురు నుంచి ఇంకొక మొక్క పెంచుకోవచ్చు మనం. చూసారా సైడ్కి అవి కలంచే మొక్కలండి. అందరూ మీ మీ దగ్గరలో ఉన్న ప్రాంతాలలో సిటీజీ గ్రూప్ ఉంటుందండి, అందులో చేరండి. మీకు చాలా మంచి మంచి మొక్కలు తెప్పిస్తారు రీజనబుల్ రేటుకే. వాటిని మీకు ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు లేకుండా మీరు వారి దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఎరువులు కానీ మొక్కలు కానీ అందిస్తారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మీ నెంబరు మీ దగ్గరలో ఉన్న సిటీజీ గ్రూప్లో నేను జాయిన్ చేపిస్తాను. ఈ ఒక మొక్క చూసారా ఎలా వాడిపోయిందో, లిసెంతోస్ మొక్క. అంటే వాళ్ళు మా ప్రాంతంలో, మా ఖమ్మం సిటీలో ఇరవై పది కలర్స్ ఇరవై మొక్కలు ఇచ్చారండి. అందులో పంతొమ్మిది వచ్చాయి నాకు, ఐదు మొక్కలు పోయాయి, పద్నాలుగు మొక్కలే దక్కాయి. చూడాలి లాస్ట్ వరకల్లా ఎన్ని మొక్కలు ఉంటాయో, ఎన్ని మొక్కలు సర్వైవ్ అయ్యి పువ్వులు పూస్తాయో అప్పుడు చెప్తాను మీకు. చామంతులు కూడా టిప్స్ కట్ చేశాను, వాటిని కూడా ఇలా నాటాను. వాటిని కూడా రీపాట్ చేయలేదు, చేస్తాను పెద్ద కుండీల్లో తర్వాత చేస్తానండి. కంపోస్ట్ వేసి మట్టి మిశ్రమం కలిపి వేస్తాను. బాయ్ అండి, thank you, thank you for watching.